నాగార్జున సాగర్కు పర్యాటకులు పోటెత్తుతున్నారు. నాగార్జున సాగర్ డ్యాం 26 గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదులుతూ ఉండడంతో ఆ మనోహర దృశ్యాన్ని తిలకించేందుకు తరలి వస్తున్నారు. ప్రతిరోజు వేలాదిగా పర్యాటకులు నాగార్జున సాగర్ను సందర్శిస్తున్నారు. నాగార్జున సాగర్ డ్యాంతో పాటు ఎత్తిపోతల, బుద్ధవనం, విజయ్ విహార్ పార్కును సందర్శిస్తున్నారు. నీటి విడుదల ఇలాగే కొనసాగితే వారాంతపు సెలవుల్లో మరింత పర్యాటకుల తాకిడి పెరిగే అవకాశం ఉంది. సాగర్లో బోటు ప్రయాణానికి పర్యాటకులు ఆసక్తి చూపుతున్నారు. విజయ్ విహార్ కొత్త బోటింగ్ పాయింట్ నుంచి ప్రతిరోజు ఉదయం 10 నుంచి సాయంత్రం వరకు బోట్లను నడుపుతున్నారు. పర్యాటకుల తాకిడిని బట్టి రోజుకు 2-3 ట్రిప్పులను నడిపిస్తున్నారు. నాగార్జున కొండకు వెళ్ళి తిరిగి రావడానికి పెద్దలకైతే 200 రూపాయలు, పిల్లలకు 150 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇక సాగర్ నీటిలో జాలీ ట్రిప్ వేయాలి అనుకునే వారికి కూడా మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ట్రిప్పులు నడుపుతున్నారు. గంట సేపు నీటిలో ప్రయాణానికి పెద్దలకు 100 రూపాయలు, పిల్లలకు 70 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. బోటు ప్రయాణాన్ని పర్యాటకులు చక్కగా ఆస్వాదిస్తున్నారు. పర్యాటకులను సురక్షితంగా నాగార్జున కొండకు తీసుకెళ్తున్నట్లు బోటు డ్రైవర్ తెలిపారు. చరిత్ర ఆనవాళ్లను తెలిపే నాగార్జున కొండను తిలకించడం సంతోషంగా ఉందని, బోటు ప్రయాణాన్ని చక్కగా ఆస్వాదిస్తున్నట్లు పర్యాటకులు తెలిపారు.
గత 10 సంవత్సరాలుగా నేను నాగార్జున సాగర్లో బోట్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. జనాల కోసం సేఫ్టీ చూసుకోవడం కోసమని వాళ్ళు టికెట్ తీసుకొని రాగానే వాళ్ళకు లైఫ్ జాకెట్ ఇచ్చేసి వాళ్ళ సీట్లో కూర్చోబెట్టిన తర్వాత మేము బోటు ప్రయాణం చూసుకుంటాము. ఇద్దరు సిమ్మర్లతోటి, హెల్పర్లతోటి, డ్రైవర్లతోటి వాళ్ళని బోటు ప్రయాణం చేస్తాం మేము.
ఈడ బాగుంది, వెదర్ గిట్ల మంచిగా ఉన్నది, వాటర్ బాగా వస్తుంది, చూడదగ్గ ప్లేస్ మంచిగా చూడడానికి వచ్చినాం.
మేము హైదరాబాద్ నుండి వచ్చాము. వానలు బాగా పడుతున్నాయి కదా, వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది. సో గేట్లన్నీ ఎత్తితే డ్యామ్ బాగుంటుంది చూడడానికని పిల్లల్ని చూపించడానికి తీసుకొని వచ్చాము.
చాలా బాగుంది. ఈ వాటర్ కూడా రైతులకు కూడా ఎంతో ఆనందం కలిగిస్తుంది. పంటలు బాగా పండడానికి, రైతులకు సాగు చేసుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. పర్యాటకులు కూడా చాలా మంది విజిట్ చేయడం జరుగుతుంది.
నాగార్జున సాగర్ చూడడానికి వచ్చినాం, చాలా సంతోషంగా ఉంది. మా ఫ్యామిలీతో వచ్చాము, ఎప్పుడు చూడలేదు, చాలా హ్యాపీగా ఉంది. ఫ్యామిలీతో వచ్చాము.